సెప్టెంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదున పాక్షిక సూర్యగ్రహణం ఏర్పడనుంది. ఈ గ్రహణానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. సెప్టెంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజున ఈ గ్రహణం ఏర్పడుతుంది. సమయం రాత్రి పది యాభై తొమ్మిది గంటలకు ప్రారంభమై సెప్టెంబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు తెల్లవారుజామున మూడు ఇరవై మూడు నిమిషాలకు ముగుస్తుంది. ఈ గ్రహణం పితృపక్షంలో చివరి రోజున అంటే భాద్రపద మాసం అమావాస్య రోజున సంభవిస్తుంది. ఈ సూర్యగ్రహణం భారతదేశంలో కనిపించదు. ఇది ప్రధానంగా Australia, New Zealand, Antarctica, Pacific మహాసముద్రం, అట్లాంటిక్ మహాసముద్రం వంటి ప్రాంతాల్లో మాత్రమే కనిపిస్తుంది. గ్రహణం భారతదేశంలో కనిపించదు కాబట్టి మన దేశంలో సూతక కాలం వర్తించదు. దీనివల్ల హిందూ మతపరమైన ఆచారాలు, నిబంధనలు పాటించాల్సిన అవసరం లేదు. ప్రజలు యథావిధిగా తమ పనులను చేసుకోవచ్చు. ఖగోళ శాస్త్రం ప్రకారం సూర్యుడు, చంద్రుడు, భూమి ఒకే సరళ రేఖలో ఉన్నప్పుడు ఈ గ్రహణం ఏర్పడుతుంది. చంద్రుడు సూర్యుడిని పాక్షికంగా కప్పేయడం వల్ల ఈ పాక్షిక సూర్యగ్రహణం ఏర్పడుతుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ గ్రహణం ఉత్తర పాల్గుని నక్షత్రంలో కన్య రాశిలో సంభవిస్తుంది. ఈ గ్రహణం పితృపక్షం ముగింపు రోజున ఏర్పడడం వల్ల దీనికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంటుంది. గ్రహణ సమయంలో పాటించవలసిన నియమాలు. భారతదేశంలో సూతక కాలం వర్తించనప్పటికీ జ్యోతిష్య నిపుణులు సాధారణంగా కొన్ని నియమాలను సూచిస్తారు. గ్రహణ సమయంలో ఆహారం తీసుకోవడం, వంట చేయడం మానుకోవాలి. గ్రహణం పూర్తయిన తర్వాత స్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. గ్రహణ సమయంలో మంత్రాలను జపించడం, దాన ధర్మాలు చేయడం శుభప్రదం. కొందరు నిపుణులు గ్రహణం సమయంలో తులసి ఆకులను ఇంట్లో ఉంచాలని సూచిస్తారు.